దేవి అని కావాలనే జాను మీద దొంగతనం నింద వేస్తుంది. ఇక దాంతో జాను ఇదంతా ఎవరు కావాలని చేస్తున్నారో నాకు బాగా తెలుసు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవి అని అంటే ఏంటే నీ ఉద్దేశం, నేనే కావాలని ఆ లాకర్ తాళాలను నీ గదిలో పెట్టానంటావా అని చెప్పి అంటూ ఉంటే అవును అదే నిజం అని చెప్పి జాను అంటూ ఉంటుంది. మొదటి నుండి నేనంటే మీకు ఇష్టం లేదు, నా మీద ఎన్నో కుట్రలు చేశారు, వాటిని బయట పెట్టమంటారా అని చెప్పి జాను దేవి అని ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటే అప్పుడు వివేక్ ఒక్కసారిగా జాను అని గట్టిగా అరుస్తూ జాను మీద చెయ్యెత్తుతాడు. ఇక అప్పుడే మిత్ర అక్కడికి వచ్చి రే వివేక్ ఏం చేస్తున్నారా, భార్య మీద చెయ్యెత్తడం ఏంటి దించు అని చెప్పి అంటూ ఉంటే అది కాదు మిత్ర, జాను లాకర్లో ఉన్న నెక్లెస్ని దొంగతనం చేసిందని చెప్పి మనీషా దేవి అని ఇద్దరు కూడా అంటూ ఉంటారు. పిన్ని మనీషా ఆ నెక్లెస్ ఎక్కడికి పోలేదు, నా దగ్గరే ఉంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దాంతో ఆ నెక్లెస్ నువ్వు తీసావారా మిత్ర అని చెప్పి జయదేవ్ అడుగుతాడు. లేదు డాడ్, మన ఇంట్లో వాళ్ళే ఎవరో ఆ నెక్లెస్ని కొట్టేశారు. వాళ్ళు నేను ఆ నెక్లెస్ కొన్న షాప్లోనే అమ్మడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు ఆ సేట్ అతన్ని పట్టుకొని నెక్లెస్ని తిరిగి నాకు అప్పగించారు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఈ నెక్లెస్ సంగతి నేను చూసుకుంటాను, మీరెవరూ కూడా గొడవ పడకండి, లోపలికి వెళ్ళండి అని చెప్పి మిత్ర చెప్పడంతో అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత మిత్ర వివేక్ని పిలిచి రే వివేక్, భార్య మీద చేయి చేసుకోవడం ఏంట్రా, మాట జారిన చెయ్యి చేసుకున్నా వాటిని మనం ఎప్పటికీ వెనక్కి తీసుకోలేము. ఒకసారి నేను అదే తప్పు చేశాను, నువ్వు మళ్ళీ తెలిసి తెలిసి అలాంటి తప్పే చేయకు అని చెప్పి మిత్ర వివేక్కి చెబుతూ ఉంటాడు. మరోపక్క మనీషా సరయుకు ఫోన్ చేసి క్లాస్ పీకుతూ ఉంటుంది. సరియు ఏం చేసావు నువ్వు అసలు, ఆ నెక్లెస్ని ఎవరికి తెలియకుండా అమ్మమని చెబితే నీ మనిషిని మిత్ర ఏ షాప్లో అయితే నెక్లెస్ కొన్నాడో అదే షాప్కి తీసుకువెళ్ళి అమ్మిస్తావా అని చెప్పి తిడుతూ ఉంటే అవునా మనీషా అలా జరిగిందా, నాకు ఇప్పటివరకు ఈ విషయం తెలియదు అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. మేము జాను మీదకు ఆ దొంగతనాన్ని నెట్టాలని చూసాము, కానీ మిత్రకు ఆ నెక్లెస్ దొరికింది. జాను మీద దొంగతనం నింద వేయడంతో జాను కన్నీళ్ళు పెట్టుకుంది. లక్ష్మి తనకు ఏదైనా జరిగితే సహిస్తుందేమో కానీ తన వాళ్ళకి ఏదైనా జరిగితే అస్సలు సహించదు. తన చెల్లెలు జాను మీద దొంగతన నింద పడింది కాబట్టి ఖచ్చితంగా ఆ అసలు దొంగ ఎవరో కనిపెట్టాలని చూస్తుంది. అదే గనక జరిగితే మొదట నీ మనిషి, తర్వాత నువ్వు, నేను అందరం దొరికిపోతామని చెప్పి మనీష అంటూ ఉంటే అవునా మనీషా నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను అని చెప్పి సరే ఫోన్ పెట్టేస్తుంది. ఇప్పుడు ఏం చేస్తారు మేడం అని చెప్పి మేనేజర్ అడుగుతూ ఉంటాడు. దాంతో సరియు ఏముంది, అంతకి నేను దొరికిపోతే మనీషానే ఆ నెక్లెస్ ఇచ్చిందని అసలు నిజం చెప్పేస్తాను అని చెప్పి తన మేనేజర్కి చెబుతూ ఉంటుంది. మరోపక్క జాను గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటే అమ్మో ఇప్పుడు జానుని ఎలా కూల్ చేయాలనుకుని వివేక్ జాను దగ్గరికి వస్తాడు. ఇక అప్పుడు జాను దిండుని విసిరి కొడుతుంది.
జాను ప్లీజ్ జాను, నేను తొందరపడి నీ మీద చేయి చేసుకున్నాను. నీ మీద ఎంత ప్రేమ లేకపోతే మా అమ్మను ఎదిరించి నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. దాంతో జాను, భర్త అంటే ప్రేమగా ఉంటే సరిపోదు, భార్య గౌరవాన్ని నిలబెట్టాలి అని చెప్పి అలా వివేక్ మీద మండిపడుతూ ఈ రోజుకి నేను కింద పడుకుంటాను అని చెప్పి అలా జాను కింద పడుకుంటుంది. ఇక వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉంటే లక్ష్మి అది చూసి బాధపడుతూ ఉంటుంది. తర్వాత లక్ష్మి తలుపులు ముద్దామని వెళ్ళేసరికి జయదేవ్ బయట ఆలోచిస్తూ ఉంటాడు. ఇక జయదేవ్ లక్ష్మితో, అమ్మ లక్ష్మి, ఇంట్లో పరిస్థితులు చూస్తూ ఉంటే చాలా భయంగా ఉంది. ఉదయం పని వాళ్లకు డబ్బులు ఇవ్వాలని చెప్పి దేవి అనిని లాకర్లో నుండి డబ్బులు తీసుకురమ్మని చెప్పాను. అరగంట తర్వాత దేవి అని వచ్చి నెక్లెస్ కనిపించడం లేదని చెప్పింది. నాకెందుకో దేవి అని మనీష ఇద్దరూ కలిసి కుట్ర చేసి జాను మీదకి ఈ నిందను తోసేస్తున్నారేమో అనిపిస్తుంది. మీ అత్తయ్య ఉండుంటే అన్నీ తెలుసుకునేది, కానీ ఇప్పుడు మీ అత్తయ్య లేదు కాబట్టి ఆ స్థానంలో నువ్వే అసలైన దొంగను పట్టుకోవాలమ్మా. జాను వివేక్లో కొత్తగా పెళ్ళైన జంట, వాళ్ళ మధ్య అపార్థాలు రాకూడదని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఆల్రెడీ వాళ్ళ మధ్య అపార్థాలు మొదలయ్యాయి మామయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే నువ్వే అసలు దొంగను పట్టుకోవాలి, వాళ్ళ మధ్య వచ్చిన కలతలను దూరం చేయాలని చెప్పి జయదేవ్ అంటాడు. ఇక చాటుగా ఉండి దేవి అని ఆ మాటలు విని మనీష దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, మనీష అవతల లక్ష్మి డిటెక్టివ్ లాగా దొంగ ఎవరో కనిపెడతానని, సీసీటీవీ ఫుటేజ్ చూస్తానని బావగారికి చెబుతుంది. ఇప్పుడు ఎలా అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకంటే అంతలా కంగారు పడుతున్నారు, నేనేమైనా నెక్లెస్ని మెడలో వేసుకుని వెళ్ళానా ఏంటి, బ్యాగ్లోనే కదా తీసుకుని వెళ్ళాను, మీరేం కంగారు పడకండి, నేను దొరకను లేండి అని చెప్పి అంటూ ఉంటుంది. అంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. రాబోతున్న ఎపిసోడ్లో సీసీటీవీ ఫుటేజ్లో 10 నుంచి 10:30 టైంలో మనీష్ అనే హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్ళడం లక్ష్మీ, మిత్ర, జయదేవ్ వీళ్ళు ముగ్గురు కూడా చూస్తారు. మరి మనీష దొరికిపోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.